నమస్తే ఫిషింగ్ బ్రదర్స్. అయితే ఈరోజు మనం కొత్త లొకేషన్కి అయితే వచ్చాము. ఆ కొత్త లొకేషన్ ఎక్కడని చూపిస్తా. అయితే మనకు పిండి ఏమేమి కలిపేది మొత్తం చెప్తా మీకు. తవుడు, అరటిపండ్లు, గుడ్లు, గోధుమ పిండి, 4 వస్తువులే కలిపాను. 4 వస్తువులు కలిపి నీళ్ళు పోసి కలిపేయడం, ఇంకా వేరే ఏం అవసరం లేదు. కొన్ని తోన్లా అవి ఇవి కలుపుతారు కానీ మనం ఏం కలపము, ఆ 4 వస్తువులే కలుపుతాము. ఆ 4 వస్తువులతోనే సూపర్ ఉంటుంది, బేటు హైలైట్ ఉంటుంది. చేపలు కూడా చాలా పడినాయి ఈ వీడియోలో. మినిమం 25 కేజీలు పడినాయి. మొత్తం లాస్ట్ దాకా చూస్తే మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. ఈ ఫీడర్ నేనే తయారు చేసుకున్న ఫీడర్ది, ఫిష్ ఫీడర్ది. ఫిష్ ఫీడర్ తయారు చేసుకొని పిండి అలా పెట్టుకునాలి. పిండి మాత్రం పక్క లోన్ మంచిగా ప్రెస్ చేయాలి, ఇగ్గినప్పుడు ఊసిపోకుండా. మొత్తం అలా స్వింగ్ అలా పెట్టుకునాలి. చాలామందికి తెలియదు, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. తెలియని వాళ్ళ కోసమే మనం చెప్పేది. చూడండి, పాపప్స్ కూడా చాలా ఉపయోగం చేపలకి. చేపలు పడడానికి అవకాశం ఇదే మెయిన్. ఎందుకంటే వాటర్ లేనప్పుడు అలా ఉంటుంది. అది ఫీడర్ అట్ట కింద పడి ఉక్కు పైకి లేస్తుంది. అయితే చేప తిన్నికి వచ్చినప్పుడు ఆ ఉక్కు అవుతుంది, అందువలన చేపలు పడతాయి. అది పాపాప్స్ కొంతమందికి ఎందుకు పెడతారని అర్థం కాదు, కానీ చాలా బెనిఫిట్ ఉంది ఆ పాపప్స్ వలన. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పక్కా సక్సెస్ అవుతుంది. ఫిషింగ్ బేట్ అయితే అదే నేను చెప్పాను కదా, 4 వస్తువులే, ఆ 4 వస్తువులే, ఇంకా వేరే ఏం లేదు. చేపలు అయితే పెద్ద పెద్దవి పడినాయి ఈ వీడియోలో, మీరు చూడాలనుకుంటే చూడండి. అట్లా పాపప్స్ పైన పిండి పెట్టుకున్నాను, ఎందుకంటే వాటర్లో వేసినప్పుడు అది ఊసిపోకుండా. ఓకే, వాటర్లోకి త్రో చేద్దాం. డబ్బా అలా పెట్టుకునాలి. అట్లా గడ్డ మీద అది గుంజితే డబ్బా తిరగాలి కానీ పోకూడదు, ఎందుకంటే ఒకవేళ పెద్ద చేప పడితే డబ్బా మొత్తం ఎగిరిపోయేటట్టు పెట్టకూడదు.
ఫ్రెండ్స్, దీనికి ఏదో చేప పడింది. ఫస్ట్ రావు మనకి పక్క 2 కేజీ ఉంటుంది, 100% 2 కేజీ ఉంటుంది. ఫస్ట్ రావు పడింది. దీన్ని ఉక్కు తీసేద్దాం. రెండు ఉక్కులైనాయి. రెండు ఉక్కులు వచ్చిన దానికి, లేకుంటే రాదు చేప. రెండు ఉక్కులు అయినాయి.
చూడండి, పక్క 2 కేజీ ఉంటుంది రావు. సరే, నెక్స్ట్ టైం పడతా చూద్దాం మరి.
ఇరికిచ్చింది ఫ్రెండ్స్, ఏదో గుండె కింద ఇరికిచ్చినట్టుంది, చాలా టైట్గా వస్తుంది. సైజ్ అయితే బిగ్ సైజ్ ఉన్నట్టుంది, ఒక రేంజ్లో ఉంది సైజు. వెయిట్ అయితే మన చేపనా గుండె కింద అర్థమైతే లేదు. రవ్వు బిగ్ సైజ్ ఉంది. నా దగ్గర ఉక్కు మాత్రం హైలైట్ అయింది.
ఒక నిమిషం.
రెండు ఉక్కులైనాయి.
మళ్ళీ మళ్ళీ.
పక్క 3-4 కేజీలు ఉండొచ్చు చేప.
నాలుగు.
పక్క 4 ఉంటుంది. రెండు ఉక్కులు అయినాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ రెక్క కోట అయింది, ఈ రెక్కకు హైలైట్ అయింది, లేకుంటే చేప రాదు. ఈ నోట్లో ఒకటి అయింది.
అదామే కొను కాదా Shiva? అక్కడ వేసి ఇక్కడ వేయండి.
మనం లోనికి వెళ్దాం, బయటికి వెళ్ళాలి ఫస్ట్. చేప మాత్రం రిమ్మమే ఉంది. ఎక్సలెంట్ ఉంది సైజు, పక్కా 3-4 కేజీలు ఉండొచ్చు రవ్వు.
నాలుగు పైన ఉంటుంది.
చికెన్ వేసేద్దాం దీన్ని. ఫ్రెండ్స్, యాదో షాప్ పడింది. చూడండి ఫ్రెండ్స్, ఒక కేజీ సైజు ఉంటుంది, రవ్వ పడింది.
ఒక కేజీ ఉండొచ్చు పక్కా. చూడండి, 2 హుక్స్ అయినాయి, 2 హుక్లు అయినాయి పక్క. కేజీ చేప. దీని హుక్స్ తీసేద్దాం ఫస్ట్. ఉక్కు బాగా అయింది, లేకుంటే చేప రాదు ఇది. ఉక్కు నోట్లో హైలైట్ అయింది. ఆహా. హోయ్. హో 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 హో. వైట్గా ఉంది ఫిష్, చాలా వైట్గా ఉంది. చికెన్ వేసేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్,
చూడు
చాలాసేపటి తర్వాత మళ్ళీ ఒక ఫీడర్కి మళ్ళీ చేప కొట్టడం జరిగింది.
సరే,
పెద్దది.
మిషన్ గిర్రం తిరుగుతుంది, ఆగనిస్తలేదు కదా. చేది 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 మిషన్ చేటపోతుంది కదా, అస్సలు మిషన్ ఉండనిస్తలేదు, ఒక రేంజ్లో గుంజుతుంది.
పోలే. తర్వాత ఈ వైర్కి దీనికి సంబంధం ఉండదు అనమాట. ఈ చేపకి వైర్కి సంబంధం ఉంటుంది ఏమన్నా? మూడు కాదు ఎక్కువ ఉంటుంది. ఒకటే పడింది, అందుకోసమే నా బాధ. ఉక్కు బాగుంది. ఓ బాగా అంటారు సార్.
కూల్, గలాలు గుచ్చుకుంటాయి, గలాలు గుచ్చుకుంటాయి.
గుచ్చుకో.
ఉక్కుది
ఆరు బారైంది ఇంకా కాదు, దానిలో మాదిరి కాదన్నమాట ఇవి. దీన్ని వైర్తోనే మెయింటైన్ చేయాలి.
ఉక్కు బెండ్ అయింది అదేదో.
బెండ్ అయింది కదా.
రాయికిరికిచ్చింటే తీసినాం దాన్ని. ఒక్క నిమిషం, దీన్ని పట్టుకేంది నువ్వు రాయికాడ పోతామంటే పోతలేవు.
ఆ రాయి కాడికే నాకు దాన్ని ఊకో.
ఏం పేరు? పరిష అంటే ఎవరితో చూడు బయటికి చేతికి.
ఇటు పట్టుకో. కాదు అస్సలు ఇటు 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 ఎగురుతాయి పైకి.
ఏమెగరా సార్, షాప్ దగ్గర లేదులే, ఎగురా సార్.
నేను లక్ష సార్లు చూసిన దాన్ని, నువ్వు నాకైతే చెప్తావు.
మహేష్ సార్ ఇదిగో వీడర్ కాడ తెంపేసి కొంచెం ముందర కట్టుకోండి.
అదే.
ఇదిగో పోగులు వేస్తున్నాం సార్, పోగుల్లాగా వేస్తున్నాం సార్.
చెప్పేమన్నా video.
Hi friends, good morning, good evening. ఈరోజు పొద్దున 4 గంటలకు లేచి శివ జూరాలకు రావడం జరిగింది. వచ్చిన వెంటనే 3 రౌలు కొట్టాడు. తర్వాత నాకు లేటు ఆలస్యమైంది. నేను 10 గంటలకు వచ్చిన తర్వాత ఇంకా ఫ్రెండ్స్ ఒకటి 4 కిలోలు, ఒకటి 3 కిలోలు ఉంటుంది.
14
ఇంకా దీని సరితా ఇంకా 6 రౌలు కొట్టాను.
14 కేజీ మొత్తం.
మొత్తం 14 కిలోలు కొట్టాను ఫ్రెండ్స్.
ఈరోజు అయితే పొట్టు పొట్టుగా పడినాయి రవ్వులు, సూపర్ పడినాయి. వీడియో మాత్రం సూపర్ వచ్చింది అనుకుంటున్నాను. వీడియో వస్తే పక్క లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందర ఉంటా. ఓకే.